హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఇవాళ మనం వరలక్ష్మి వ్రతానికి స్పెషల్గా ప్రసాదాలు చేస్తాం కదా, అవి చాలా ఈజీగా, తొందరగా, ఎలాంటి హడావిడి లేకుండా, ముందే ఏ విధమైన ప్రాసెస్ చేసుకోవాల్సిన పని లేకుండా అప్పటికప్పుడు చేసే ప్రసాదాలు మనం ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూద్దాం. అమ్మవారికి ఇష్టమైన ఐదు రకాల ప్రసాదాలను చూద్దామండి. ముందుగా శనగల ప్రసాదం ఎలా చేసుకోవాలో చూద్దాం. మనం వాయినం కోసం ఎలాగైనా శనగలు నానపెడతాం కదండి, దాంట్లోకి వన్ కప్ శనగలు ఎక్కువగా నానపెట్టుకోండి. వన్ కప్ నానపెట్టేస్తే మనకు త్రీ కప్స్ వరకు నానాక అవుతాయండి. అలా సైడ్కి తీసేసుకోండి. కొన్ని తీసుకొని ఇలా ఆ శనగల్లో నుంచి వాటర్ తీసేసి కుక్కర్లో వేసుకొని ఏ కప్పుతో అయితే తీసుకున్నామో ఆ కప్పుతో రెండు కప్పులు వాటర్ వేసుకొని సరిపడా సాల్ట్ వేసుకొని మూడు నుంచి నాలుగు విజిల్ వరకు కుక్ చేసుకోండి. ఈ శనగలు నానేలోపు మనం వేరే ప్రసాదానికి రెడీ చేసుకుందామండి. ఒక గిన్నెలోకి వన్ గ్లాస్ టూ అంటే టూ ఫిఫ్టీ గ్రామ్స్ రైస్ అండి. ఆ రైస్ రెండు మూడు సార్లు బాగా వాష్ చేసి ఇలా సరికి సరి పెట్టానండి నేను. దాంట్లోకి వాటర్ వేసుకొని మినిమం హాఫ్ అన్ అవర్ అయినా నానబెట్టుకోండి. శనగపప్పు తీసుకున్నానండి ఒక కప్పు. ఇది ఒక టూ అవర్స్ బిఫోర్ నానబెట్టుకున్నాను. పప్పు నానిపోయింది. ఈ పప్పు కూడా ఏ కప్పుకైతే తీసుకున్నామో ఆ కప్పుకి రెండు కప్పుల వాటర్ పోసి కుక్కర్లో ఉడికించుకోండి. లేదు బయట ఉడికించుకుంటే ఎక్కువ వాటర్ పడతాయండి. మీకు ఎలా కన్వీనియంట్గా ఉంటే అలా ఉడికించేసుకోండి. నేను స్టవ్ పైన పెట్టేస్తున్నానండి డైరెక్ట్గా. ఇలా ఒక ప్రసాదం రెడీ అవుతుండగా ఇంకో ప్రసాదం చేసుకున్నట్టయితే తొందరగా అయిపోతుంది. మనకి ఇక్కడ పప్పు ఉడుకుతుంది. అదే టైంలో శనగలు ఆల్రెడీ ఉడికిపోయాయండి. దాని తర్వాత రైస్ పెట్టేసుకోండి. ఇలా రైస్ పెట్టేసుకొని ఇంకొక ప్యాన్ తీసుకొని ఆ ప్యాన్లో పావు కప్పు నెయ్యి తీసుకుంటున్నానండి. నేను ఇక్కడ నన్ను ravvakesari చేయడం కోసం హాఫ్ కప్ తీసుకుంటున్నాను. హాఫ్ కప్లో సగం పావు కప్పు నెయ్యి తీసుకొని నెయ్యి కాస్త వేడైన తర్వాత కట్ చేసుకొని పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. జీడిపప్పు, బాదం, కిస్మిస్ వేసి వేయించుకోవాలి. కలర్ మారేంత వరకు వేయించుకుంటే సరిపోతుందండి. బాగా నల్లగా కానియకుండా మంచి కలర్ రాగానే తీసి పక్కకు పెట్టేసుకోవాలి. ఈ సిరా ప్రసాదానికి ఎంత నెయ్యి ఉంటే అంత బాగుంటుందండి. నేను పావు కప్పు వేసుకున్నాను. మీకు వీలుంటే ఏ కప్పుకైతే రవ్వ తీసుకుంటారో ఆ కప్పుకి నెయ్యి తీసుకోండి. డ్రై ఫ్రూట్స్ని బాగా వేయించుకొని రెడ్ కలర్గా రావాలండి. వచ్చిన తర్వాత తీసి పక్కకు పెట్టుకోవాలి.
ఇప్పుడు అదే నెయ్యిలో హాఫ్ కప్ అండి, హాఫ్ కప్ రవ్వ తీసుకున్నాను. బొంబాయి రవ్వ అంటారు కదా, అది తీసుకున్నాను. నేను ఆ కప్లో తీసుకున్నాను కాబట్టి చెప్తున్నానండి. మీరు ఏదైనా గిన్నె తీసుకుంటే ఒక గిన్నె అన్నట్టుగా చూసుకోండి. కప్ మెజర్మెంట్స్లో అది హాఫ్ కప్ అండి. మంచి కలర్ వచ్చేంత వరకు లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. హై పెట్టేస్తే వెంటనే మాడిపోతుందండి, లోపల దాకా వేడవదు, మంచి టేస్ట్ రాదు. లో ఫ్లేమ్లో మంచి కలర్ వచ్చేంత వరకు ఇలా కలుపుతూ వేయించుకుంటూనే ఉండండి. చూడండి, బాగా వేగిపోయింది. కలర్ కూడా మంచి మంచి కలర్ వచ్చింది. ఈ టైంలో మనము సైడ్కి ఒక two to three cups water వేడి చేసుకోవాలండి. ఇందులో పోసుకోవడానికి వాటర్ వేడి చేసుకున్నవి వేసుకుంటే బాగుంటుంది. చల్లగా వేసుకుంటే మళ్ళీ రవ్వ అనేది చల్లపడిపోతుంది కదండి, అందుకే గడ్డలు గడ్డలుగా అవుతుంది. వేడి వాటర్ అయితే బాగుంటుంది. ఈ ప్రసాదానికి మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకుంటామో ఆ కప్పుకి రెండు కప్పుల పాలు, రెండు కప్పుల వేడి నీళ్ళు వేసుకుంటే బాగా ఉంటుందండి. మీకు వీలు కాకపోతే ఒక కప్ అయినా మిల్క్, మూడు కప్పుల వాటర్ అయినా వేసుకోండి. ఇక్కడ నేను రెండు కప్పుల పాలు, రెండు కప్పుల వాటర్ తీసుకొని ఈ సిరా చేస్తున్నానండి. ముందుగా కొంచెం గడ్డలు గడ్డలుగా అనిపిస్తుంది, కానీ ఒకసారి ఇలా కలపగానే అంతా కలిసిపోతుంది. కలుపుతూనే ఉండాలండి. లో ఫ్లేమ్లో పెట్టుకునే చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే వాటర్ తొందరగా డ్రై అయిపోయి రవ్వ ఉడకదు. ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని మొత్తం కలిపిన తర్వాత ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకుంటే బాగా కుక్ అవుతుంది. చూడండి, మనకు రవ్వ అంతా దగ్గర పడిపోయింది. ఇలా ఈ కన్సిస్టెన్సీకి వచ్చిన తర్వాత ఒక కప్పు రవ్వకి రెండు కప్పుల షుగర్ వేసుకోవాలండి. కరెక్ట్గా షుగర్ అలా అయితే సరిపోతుంది. నేను ఇక్కడ ఒక కప్పుకి రెండు కప్పుల షుగర్ వేసుకుంటున్నాను. మనం షుగర్ వేసుకోగానే రవ్వ ఒకసారి మళ్ళీ మెల్ట్ అయిపోయినట్టు అయిపోయి కొంచెం లూజ్ అవుతుంది. ఇలా షుగర్ లాస్ట్లో వేయడం వల్ల రవ్వకి ఆ షైనింగ్ వచ్చి మంచి టెక్స్చర్తో ఉంటుంది. మనం ముందే వాటర్లో షుగర్ వేసినట్టయితే ఆ టెక్స్చర్ రాదండి. ఇలా లాస్ట్లో షుగర్ వేస్తే ravvakesari ఇలా మెరుస్తూ వస్తుంది. షుగర్ వేసిన తర్వాత బాగా హైలో పెట్టకుండా సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని వన్ నుంచి టూ మినిట్స్ వరకు ఇలా కుక్ చేసుకోవాలి. మరీ గట్టిగా అయ్యేదాకా కుక్ చేసుకోకూడదండి. కొంచెం లూజ్ కన్సిస్టెన్సీలోనే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అలా అయితే చల్లారిన తర్వాత కూడా గట్టి పడకుండా ఉంటుంది. చూడండి, మనకు కుక్ అయిపోయింది. ఈ టైంలో కాస్త నెయ్యి వేసుకొని మనం ఆల్రెడీ వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. మనకి ఎంతో టేస్టీ అయిన ravvakesari రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి.
ఎంతో టేస్టీగా ఉంటుందండి. పర్ఫెక్ట్గా షుగర్ కూడా సరిపోతుంది. మీరు ట్రై చేయండి. తర్వాత ఒక గిన్నె తీసుకొని దాంట్లో ఒక హాఫ్ కప్పు మైదా పిండి వేసుకున్నానండి. దాంట్లోకి కొంచెం సాల్ట్ వేసుకొని ఇలా కలుపుకోవాలి. ఈ పిండి కాస్త లూజ్గానే కలుపుకోవాలండి. వాటర్ వేసి ఇలా స్పూన్తోని కలుపుతూ ఉంటే కలిసిపోతుంది. చూడండి, ఇలా ఇలా ఉండాలి. ఇలా కలుపుకొని దీంట్లోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసి ఒక వన్ నుంచి two hours minimum half an hour నుంచి వన్ అవర్ అయినా పక్కన పెట్టుకుంటే బాగా నానుతుందండి పిండి. అప్పుడు మనం ఎలా చేసినా ఈజీగా భక్ష్యాలు వస్తాయి. ఇలా కలుపుకొని పక్కకు పెట్టేసుకోండి. తర్వాత మనకు ఆల్రెడీ మనం కుక్కర్లో వేసి పెట్టుకున్న శనగలు ఉడికిపోయాయి కదండి. చూడండి, శనగలు ఇలా కుక్ అవ్వాలి. ఇలా వేలుతో నలిపితే ఇలా ఉండాలండి. అంతకంటే మెత్తగా కాకూడదు, మరీ గట్టిగా ఉండకుండా ఇలా కుక్ చేసుకోండి. తర్వాత వాటర్ అంతా తీసేసి ఇలా పక్కన పెట్టేసుకోండి. మనం రైస్ కూడా కుక్ చేసుకున్నాం కదండి. ఆ రైస్లో రెండు వంతుల రైస్ pulihora కు తీసుకోండి, ఒక వంతు రైస్ స్వీట్కి తీసుకోండి. ఇలా రైస్ ఒక దగ్గరే ఉడికించుకోవడం వల్ల టైం సేవ్ అవుతుంది. రెండు పాల రైస్ తీసుకొని ఇలా చల్లార పెట్టేసుకోండి. విడివిడిగా ఉడికించుకునే టైం ఉంటే ఉడికించుకోండి, టైం లేని వాళ్ళ కోసం ఇలా చెప్తున్నాను. ఇలా చేసిన రెండు ప్రసాదాలు బాగా వస్తాయి. మనకు pulihora కి అన్నం పొడి పొడిగా ఉండాలి కదండి, ఇలా పొడి పొడిగా తీసుకోవాలి. చూడండి, పొడి పొడిగా ఉంది రైస్. దాన్ని తీసి పక్కకు పెట్టేసుకొని ఇంకా ఉంది కదండి రైస్, ఇంకొక వంతు ఆ ఆ రైస్ని మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. ఇలా స్పూన్తో కానీ మ్యాషర్తో కానీ కొంచెం ప్రెస్ చేస్తూ మ్యాష్ చేసుకోవాలి. వీలైనంత మెత్తగా చేసుకోండి. లేదు అలా మ్యాష్ చేయడం కుదరలేదు అంటే కొంచెం ఇట్లా కలిపేసి వాటర్ వేసుకొని కొంచెం సేపు ఇంకొంచెం సేపు ఉడికించినా కూడా మెత్తగా అవుతుందండి. చూడండి, నాకు మెత్తగా అయిపోయింది. ఇలా మ్యాషర్తో మ్యాష్ చేశాను. తర్వాత దీంట్లోకి వన్ కప్ మిల్క్ వేసుకోవాలండి. పరమాన్నానికి ఇలా పాలతో చేస్తే చాలా బాగుంటుందండి. రెండు కప్పుల పాలు వేసినా బాగానే ఉంటుంది. నేను ఒక కప్పు పాలు, రెండు కప్పుల వాటర్ వేశాను. వాటర్ వేసేసి ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టేసి కుక్ కుక్ చేసుకున్నాను.
ఇలా గడ్డలు లేకుండా కలుపుకోండి. స్పూన్తో ఇలా కలిపేస్తే ఈజీగా కలిసిపోతుంది. ఇలా కంప్లీట్గా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని సిమ్లోనే కుక్ చేసుకోండి. ఉడుకుతుందండి. ఒక ఫైవ్ నుంచి టెన్ మినిట్స్ వరకు మగ్గిపోతుంది. అంతలోపు మనం పప్పు పెట్టుకున్నాం కదండి ఆల్రెడీ, అది కూడా ఉడికిపోయింది చూడండి. ఇలా ఉండాలండి పప్పు, మరీ మెత్తగా కాకుండా మరీ పలుకులా కాకుండా అలా వేలుతో ఇట్లా చేస్తే అలా రావాలి. ఆ పప్పును కూడా వాటర్ అంతా తీసేసి చల్లారపెట్టుకోవాలి. ఈ పప్పుకి పరమాన్నానికి రెండింటికి కలిపి రెండు కప్పుల బెల్లం తీసుకుంటున్నానండి. ఒకే దగ్గర కరగపెట్టేస్తా, టైం సేవ్ అవుతుంది. ఏ కప్పుతో అయితే పప్పు తీసుకున్నానో ఆ కప్పుతో ఈక్వల్గా బెల్లం తీసుకున్నానండి. ఒకటికి ఒకటి సరిపోతుంది. రైస్ కూడా మూడు వంతులకు రెండు వంతులు తీసేసాం కదండి, ఆ ఒక్క వంతుకి ఈ బెల్లం కరెక్ట్గా సరిపోతుంది. దానికి ఒక హాఫ్ కప్పు వాటర్ వేసేసి ఇలా కరిగించుకుంటే సరిపోతుంది. బాగా పాకం రావాల్సిన పని లేదండి, ఇలా బెల్లం కరిగించుకుంటే సరిపోతుంది. బెల్లం కరిగేలోపు మనం ప్యాన్ పెట్టుకొని పరమాన్నానికి డ్రై ఫ్రూట్స్ వేయించుకుందామండి. దాంట్లోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి తీసుకొని చిన్నగా కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఎర్రగా వేయించుకోవాలి. డ్రై ఫ్రూట్స్ వేగేలోపు మనకు బెల్లం మొత్తం కరిగిపోయిందండి. ఈ కరిగించుకున్న బెల్లాన్ని ఫిల్టర్ చేసుకోవాలి. అంతేకాకుండా టూ పార్ట్స్గా డివైడ్ చేసుకోవాలి, హాఫ్ హాఫ్గా యూస్ చేసుకోవాలి. బెల్లం కరిగిన తర్వాత త్రీ కప్స్ ఆఫ్ షు బెల్లం సిరప్ వచ్చిందండి. దీంట్లోకి వన్ అండ్ హాఫ్ కప్పు వేసుకున్నాను.
ఇలా
బెల్లాన్ని కరిగిన తర్వాత ఇలా వడపోసుకుంటే ఏదైనా డస్ట్ ఉంటే ర వెళ్ళిపోతుంది. తర్వాత బాగా కలుపుకోవాలి. నేను వేసిన బెల్లం అయితే కరెక్ట్గా సరిపోయిందండి. మీకు ఇంకాస్త ఎక్కువ కావాలనుకుంటే అక్కడ టూ కప్స్ బెల్లానికి బదులు త్రీ కప్స్ బెల్లం వేసుకొని వన్ కప్ వాటర్ వేసుకొని కరిగించుకొని ఈ అన్నంలోకి సగము, భక్షాల్లోకి సగము సిరప్ వేసుకోండి. దీంట్లో కావాలంటే కాస్త నెయ్యి వేసుకోండి. నేను కాస్త పచ్చకర్పూరం కూడా వేసానండి, చిన్న ముక్క, మంచి టేస్ట్ వస్తుంది, మంచి ఫ్లేవర్ వస్తుంది. తర్వాత వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఒకసారి కలుపుకొని దించేయండి. ఎక్కువగా డ్రై ఫ్రూట్స్ వేసినాక ఎక్కువగా ఉడికించాల్సిన పని లేదండి. ఈ కన్సిస్టెన్సీలో ఉండగా స్టవ్ ఆఫ్ చేసుకోండి. చూడండి, మనకు బెల్లం అన్నం రెడీ అయిపోయింది. పరమాన్నం ఎంతో టేస్టీగా అమ్మవారికి ఇష్టమైన పరమాన్నం రెడీ అయిపోయింది. తర్వాత మనం ఉడికించుకొని పెట్టుకున్నాం కదండి శనగపప్పు, దాన్ని కంప్లీట్గా చల్లారిన తర్వాత ఇలా మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. కంప్లీట్గా చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకుంటే పొడి పొడిగా వస్తుందండి. మీరు వేడిగా ఉండగా చేస్తే ముద్ద ముద్దగా అవుతుంది. పప్పు కూడా మోస్తరుగా ఉడికించుకోవాలండి, మరీ మెత్తగా ఉడికించుకోవద్దు, కాస్త పలుకు పలుకు ఉండగానే గ్రైండ్ చేసుకొని పక్కకు పెట్టుకోండి.
ఇలా.
తర్వాత ఒక ప్యాన్ తీసుకొని దాంట్లోకి టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ టీ స్పూన్ ఆవాలు, వన్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత ఒక టూ టేబుల్ స్పూన్ మినపప్పు, టూ టేబుల్ స్పూన్ పల్లీలు, టూ టేబుల్ స్పూన్ శనగపప్పు ఇవన్నీ వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. కలర్ మారేంత వరకు కలుపుకోవాలండి, వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఒక నాలుగు పచ్చిమిర్చి, ఒక నాలుగు ఎండుమిర్చి వేసుకొని వేయించుకోవాలి. పచ్చిమిర్చి బాగా వేయించుకోవాలి, పచ్చిగా ఉండకుండా వేగాలి. అన్నీ బాగా వేగిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోవాలి. తర్వాత ఒక టీ స్పూన్ పసుపు. నేను ఇక్కడ ఉసిరికాయ pulihora చేస్తున్నానండి. నా దగ్గర ఉసిరికాయ ఉంది కాబట్టి ఉసిరికాయ pulihora చేస్తున్నాను. ఒక ఐదు ఉసిరికాయలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి మిక్సీకి వేసుకున్న వేసుకొని ఇలా పేస్ట్ చేసుకున్నాను. ఆ పేస్ట్ని దీంట్లో వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోండి. మీ దగ్గర ఉసిరికాయ లేనట్టయితే నిమ్మకాయ కానీ చింతపండు కానీ యూజ్ చేసుకోవచ్చు. కాస్త వేగిన తర్వాత ఈ మసాలాకంతా సరిపడా సాల్ట్ తీసుకోవాలి. సాల్ట్ వేసి ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మనం ఆల్రెడీ తీసి పక్కన పెట్టుకున్న అన్నం ఉంది కదండి, ఆ అన్నంలోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇలా కాస్త కలుపుకోండి. తర్వాత మనం పోపు పెట్టుకున్న దాన్ని దీంట్లో వేసుకొని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. చూడండి, మనకు ఉసిరికాయ pulihora రెడీ అయిపోయింది. pulihora రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడు శనగలు పోపు చేసుకుందాం. దాంట్లోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర వేసి వేయించుకోవాలి.
ఆవాలు జీలకర్ర వేగిన తర్వాత ఇలా కట్ చేసి పెట్టుకున్న ఒక మూడు నాలుగు పచ్చిమిర్చి, ఒక నాలుగు ఎండుమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి ఇష్టం లేని వాళ్ళు అంతా ఎండుమిర్చి వేసుకోవచ్చు, ఎండుమిర్చి లేని వాళ్ళు మొత్తం పచ్చిమిర్చి వేసుకోండి. ఇవన్నీ బాగా వేగాలండి. వేగిన తర్వాత చిన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు వేసుకోండి. తర్వాత ఒక నాలుగైదు రెమ్మల కరివేపాకు. ఇవన్నీ బాగా వేయాలి. చూడండి, అన్నీ బాగా వేగిపోయాయి. ఇలా వేగిన తర్వాత ఒక టీ స్పూన్ పసుపు వేసుకొని బాగా కలుపుకోండి. అంతా కలిసిపోయిన తర్వాత ఉడికించుకొని పెట్టుకున్న ఈ శనగలను వేసుకోండి. వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఒక రెండు నుంచి మూడు నిమిషాలు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. అంటే బాగా వేగాల్సిన పని లేదండి, మనం ఆల్రెడీ ఉడికించుకున్నాం కాబట్టి ఈ మసాలా ఆ శనగలకు పట్టేలాగా వేయించుకుంటే సరిపోతుంది. రెడీ అయిపోయాయండి మనకు శనగలు. ఇవి తీసి పక్కకు పెట్టేసుకోండి. తర్వాత మనం కరిగించుకున్న బెల్లం ఉంది కదండి, హాఫ్ పార్ట్ పక్కకు పెట్టుకున్నాం కదా, దాన్ని ఇలా ప్యాన్లోకి వేసుకోండి. భక్షాలు చేసుకోవడం కోసం పూర్ణం చేయాలి కదండి, దానికోసం ఇది ప్రిపేర్ చేస్తున్నాను. ఇలా టైం మేనేజ్ చేసుకుంటూ ఒకటి ఉడికేలోపు ఒకటి ఇలా చేసుకున్నట్టయితే తొందరగా ప్రసాదాలు రెడీ చేసుకోవచ్చు. ఒక దాని తర్వాత ఒకటి నిదానంగా చేసుకుంటే టైం ఎక్కువ పడుతుంది కదండి. ఇలా ఒకటి ఉడికేలోపు ఒకటి చేసుకోవాలి. మనం శనగపప్పుని మిక్సీ పట్టుకొని పెట్టుకున్నాం కదా, ఈ బెల్లం సిరప్లోకి వేసుకోవాలి. పాకం పట్టాల్సిన పనేం లేదండి, మనం వాటర్ తక్కువ వేసుకొని కరిగించుకున్నాం కదా. తర్వాత ఇలా బబుల్స్ రాగానే పిండి వేసుకొని దగ్గరికి వచ్చేదాకా ఉడికించుకుంటే సరిపోతుంది. దీంట్లో కాస్త ఇలాచీ పౌడర్ వేసుకోవాలండి, బాగుంటుంది. దాంతోపాటు కొంచెం పచ్చకర్పూరం వేస్తున్నాను, టేస్ట్ బాగుంటుంది. ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని దగ్గరికి అయ్యేదాకా కుక్ చేసుకోండి. తొందరగానే అవుతుందండి, బాగా టైం ఏం పట్టదు. పప్పు బెల్లాన్ని పీల్చుకున్నట్టయితే తొందరగానే అయిపోతుంది. చూడండి, మనకు దగ్గర పడిపోయింది మ్యాక్సిమం. మరీ లూజ్ లూజ్గా ఉంటే మనం భక్షాలు చేసినప్పుడు బయటకు వచ్చేస్తుందండి. మరీ గట్టిగా కాకుండా మరీ లూజ్గా కాకుండా పూర్ణం చేసుకోండి. మనం ముద్దగా చేస్తే లడ్డూలా ముద్దకు రావాలండి, అలా వచ్చేలాగా చేసుకోండి. చూడండి, దగ్గర పడిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కంప్లీట్గా చల్లారనివ్వండి. మనం ఆల్రెడీ మైదాపిండి కలిపి పెట్టుకున్నాం కదా, దాన్ని ఒక టూ టు త్రీ మినిట్స్ ఇలా బాగా నీట్ చేసుకోండి. బాగా కలిపినట్టయితే ఇట్లా సాగినట్టు అయ్యి బాగుంటుంది. మనం ఎలా చేసినా భక్షాలు బాగా వస్తాయి. ఈ పూర్ణాన్ని ఇలా ఉండలు చేసుకోండి. ఎన్ని కావాలంటే అన్ని చేసుకొని పక్కకు పెట్టుకోండి. నేను ఫస్ట్ ఒక ఐదు చేస్తున్నానండి ప్రసాదంగా పెట్టడానికి కోసమని. ఇలా కవర్ కట్ చేసుకొని కవర్కి కాస్త నెయ్యి రాసుకొని కాస్త పిండి తీసుకొని, మనం పూర్ణం ఎంత తీసుకున్నామో అంతే పిండి తీసుకోండి. లేదంటే పిండి ఎక్కువ అవుతుంది, పూర్ణం తక్కువ అవుతుంది, లావుగా వస్తాయి, అంత టేస్టీగా ఉండవు. ఇలా కొంచెం స్ప్రెడ్ చేసుకొని మనం ఆల్రెడీ చేసి పెట్టుకున్న పూర్ణం ఉండ ఉంది కదా, అది ఇందులో పెట్టుకోవాలండి. పెట్టుకొని ఇలా దగ్గరికి పెట్టుకొని రోల్ చేసుకోవాలి. పూర్ణం మొత్తం కనబడకుండా క్లోజ్ చేసి ఇలా ప్యాక్ చేసుకోవాలి. తర్వాత కొంచెం వీలైనంత వరకు చేతితో స్ప్రె స్ప్రెడ్ చేసుకోండి. లేదు అంటే కాస్త నెయ్యి వేసి వేసుకున్నట్టయితే ఈజీగా వస్తుంది. ఇలా కవర్ మీద పెట్టినట్టయితే మనం ఎంత వెడల్పు అన్నా కూడా చిరిగిపోకుండా అంటుకోకుండా బాగా వస్తుందండి. పల్చగా కూడా వస్తుంది, వీలైనంత పల్చగా వస్తుంది. ఇలా పూర్ణాన్ని స్ప్రెడ్ చేస్తూ పిండిని కూడా స్ప్రెడ్ చేస్తూ చేసుకోండి. పైన నిదానంగా ఇలా కవర్ తీసేయండి. చేతికి కాస్త నెయ్యి అప్లై చేసుకొని ఇలా తీసినట్టయితే ఈజీగా ఊడొచ్చేస్తుంది. ఏం ప్రాబ్లం ఉండదండి. కవరు కాస్త మందంగా ఉండేలా చూసుకోండి. మరీ పల్చటి కవర్ల మీద అయితే అంత ఈజీగా రాదు. మీకు ఎలా అనుకూలంగా ఉంటే అలా చేసుకోండి. ఇలా ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత మనం చేసుకున్న భక్ష్యాలు వేసుకొని కాల్చుకోవాలి. నెయ్యి వేసుకుంటూ కాల్చుకుంటే బాగుంటాయండి. చూడండి, అలా నిదానంగా తీస్తే ఈజీగా వచ్చేస్తుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోండి. మరి హై ఫ్లేమ్లో కాకుండా లో ఫ్లేమ్లో కూడా వద్దండి, గట్టి పడిపోతాయి. మీడియం ఫ్లేమ్లో అయితే బాగా వస్తాయి. ఇలా నెయ్యి వేసుకొని కాల్చుకోండి. ఎంతో టేస్టీ అయిన భక్ష్యాలు రెడీ అయిపోయినాయండి. బొబ్బట్లను కూడా అంటారు, నేతి భక్ష్యాలు. కంప్లీట్గా నెయ్యి వేసి చేస్తాం కాబట్టి ఆ పేరండి. నోట్లో వేసుకోగానే నిజంగానే నెయ్యిలాగానే కరిగిపోతుంది, అంత బాగా వస్తాయి. మీరు కూడా ట్రై చేయండి.
మనకి అమ్మవారికి పెట్టడానికి ఐదు ఈజీ అయిన ప్రసాదాలు రెడీ అయిపోయాయండి. ఎంతో టేస్టీ అయినా అండ్ హెల్దీ అయిన ఈజీ ప్రాసెస్లో సింపుల్ రెసిపీస్ చేసేసుకున్నామండి. ఇలా అప్పటికప్పుడు ఏమాత్రం శ్రమ లేకుండా, టెన్షన్ లేకుండా సింపుల్గా చేసుకునే రెసిపీస్ ఇలా చేసుకోండి. మీరు కూడా ఇలా ఈ వీడియోలో చూపించినట్టుగా ఒక్కో ప్రసాదం మధ్యలో వేరే ప్రసాదాన్ని చేసుకుంటూ టైం మేనేజ్ చేసుకుంటూ ప్రసాదాలు చేసుకున్నట్టయితే తొందరగా చేసుకోవచ్చు. ముందు రోజు ఒక శనగలు ఒకటి నానబెట్టేసుకుంటే సరిపోతుందండి.
ముందు రోజు.
మిగతావన్నీ అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు ఇంట్లో ఉన్న వాటితోని, ఏమాత్రం టెన్షన్ లేకుండా. మీకు ఈ వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching.